అమర్నాథ్ అన్నదాన సేవా సమితి సేవలు మన సిద్దిపేటకు కాదు, రాష్ట్రానికి, దేశానికే ఆదర్శంగా నిలిచాయని చెప్పక తప్పదు. ఇలా ఎన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నారంటే దక్షిణ భారతదేశం నుంచి అమర్నాథ్లో అన్నదాన కార్యక్రమం చేపట్టిన మొట్టమొదటి సంస్థ అమర్నాథ్ అన్నదాన సంస్థ. ఆ ఘనత మన సిద్దిపేటకు దక్కింది. ఈ సంస్థ సేవలు ఇవాళ మట్టి వినాయకులు పంచడం అంటే ఇలా రెండూ ఉన్నాయి. పర్యావరణాన్ని, ప్రకృతిని పరి పరిరక్షించే ప్రయత్నం ఒకవైపు అయితే, ప్రజలలో చైతన్యాన్ని తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇవాళ మట్టి వినాయకులు అందించడం ద్వారా పర్యావరణాన్ని రక్షిస్తున్నారు. ప్రజలకు కూడా చెప్తున్నారు, పర్యావరణాన్ని కాపాడండి, మట్టి వినాయకుడి పూజలోనే మహాగణపతి ఉన్నాడు. ఈ ఈ గణపతిని పూజించడంలో మహాగణపతి ఉన్నాడు. మట్టి వినాయకుడి వెనుక మహాగణపతి ఉన్నాడు. ఇలా ఎంత భక్తి శ్రద్ధలతో మనం పూజించామన్నది ముఖ్యం తప్ప ఎంత రంగురంగుల వినాయకుడిని పెట్టామన్నది ముఖ్యం కాదు, ఎంత పెద్ద వినాయకుడిని పెట్టామన్నది ముఖ్యం కాదు. సో ఎంత చిత్తశుద్ధితోని, ఎంత భక్తితోని, భగవంతుడి మీద ఎంత ప్రేమతో పూజించామన్నది మాత్రమే చాలా చాలా ముఖ్యమైనటువంటిది. సో ఇలా అమర్నాథ్ అన్నదాన సేవా సమితి సభ్యులు అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఏదో అంటారు చూడండి, ఇందు గలదు అందు లేదు అనే సందేహమే వలదు, ఎందెందు వెతికినా అమర్నాథ్ అన్నదాన సేవా సమితులు సేవలు అందందు కనిపిస్తాయి. ఎక్కడ చూసినా సేవలు కనిపిస్తాయి. మంచి కార్యక్రమం. మానవ సేవయే మాధవ సేవ అన్నారు. అమర్నాథ్ అన్నదాన సేవా సమితి ఎవరికి సేవ చేస్తుంది? ఆ భక్తులకు సేవ చేస్తుంది. భగవంతుడి యొక్క సేవ కోసం భగవంతుడి దర్శనానికి వెళ్ళే భక్తులకు సేవ చేయడం అంటే ఆ భగవంతునికి సేవ చేయడమే. భగవంతుడిని పూజించే ఆ వినాయకులను, ఆ మట్టి వినాయకులను ఇచ్చి ఇవాళ పర్యావరణాన్ని ప్రేమిస్తున్నారు, ప్రకృతిని పూజిస్తున్నది మన అమర్నాథ్ అన్నదాన సేవా సమితి. చాలా సంతోషమైనటువంటి విషయం. ఇవాళ ప్రజలు కూడా అందరూ ఒకటే ఆలోచించాలి. వినాయకుల్ని ఎక్కడేస్తాం మనం? తీసుకెళ్ళి చెరువులో వేస్తాం. ఆ చెరువులో ఉండే క్రిమి కీటకాదులు, ఆ చెరువు నీరు ఎంత శుభ్రంగా ఉంటే, అవన్నీ ఎంత జీవంగా ఉంటే మనం అంత ఆరోగ్యంగా ఉంటాం. మనలాగానే ఆ చెరువులో ఉండే అనేక క్రిమి కీటకాదులు కూడా అవి కూడా బతకాలి కదా. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో రంగురంగుల వినాయకుల్ని తీసుకుపోయి చెరువులో వేస్తే అవన్నీ చనిపోతూ ఉన్నాయి. ఆ చెరువు అంతా కూడా అపరిశుభ్రంగా మారుతూ ఉంది. సో అందువల్ల ఇది ఏ ఒక్కరి పనో కాదు. ఇది ఒక ప్రభుత్వం చేయాలి, లేదా మున్సిపల్ చైర్మన్ చేయాలి, లేదా ఒక అధ్యక్షుడు అమర్నాథ్ అన్నదాన సేవా సమితి అధ్యక్షుడు చేయాలి, ఒక ఎమ్మెల్యే చేసే పని కాదు. ప్రజలందరూ పూనుకుంటే జరిగేటువంటి పని. అందువల్ల మీరందరూ కూడా భాగస్వామ్యం కండి. పార్వతీదేవి కూడా ఆ రోజు వినాయకుడికి రూపం ఇచ్చింది ఎవరు?
పార్వతీదేవి. పార్వతీదేవి ఆ రోజు వినాయకుడిని దేంతో తయారు చేసింది? మట్టితో చేసింది. మట్టితోనే పార్వతీదేవి వినాయకుడికి రూపం ఇచ్చింది. సో అక్కడ జీవం ఇచ్చింది. సో ఆ మట్టితో పార్వతీదేవి తయారు చేసి వినాయకుడికి ఒక రూపాన్ని, ఒక జీవాన్ని అందించింది కదా. మనం కూడా ఆ మట్టితో చేసిన వినాయకుల్ని పూజిస్తేనే ఆ మనకు భక్తి, ముక్తి అన్నీ దొరుకుతాయి. ముక్తి దొరుకుతుంది, శక్తి కూడా దొరుకుతుంది. అందువల్ల మనము ఆ ముక్తి శక్తి కావాలంటే ఎంత పెద్ద విగ్రహం పెట్టామని కాదు, ఎంత భక్తితో పూజించామన్నది అది చాలా చాలా ముఖ్యమైనటువంటిది. సో మీరు కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళం మనము తీసుకెళ్ళి ప్రతి ఏటా విగ్రహాన్ని పూజించడమే కాదు, మన ఇంటి పక్కన ఉన్న వాళ్లకు, మన బంధువులకు, మన మిత్రుల్లో కూడా చైతన్యాన్ని తేవాలి. ఎంత వీలైతే అంత మనము ఈ మట్టి విగ్రహాలను అలవాటు చేసుకొని మట్టి విగ్రహాలను పూజించడం ద్వారా మనం పర్యావరణ పరిరక్షకులుగా మారాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కరోనా లాంటివి కూడా మనం ఎదుర్కొన్నాం కదా, అది ఒక చిన్న వైరసే. మన మనుషుల కంటే లక్ష సంవత్సరాల ముందు పుట్టిన ఈ వైరస్లు మనకంటే ముందు పుట్టినవి అవన్నీ ఉంటాయి, మనతో పాటు అవన్నీ జీవిస్తాయి. దాన్ని డిస్టర్బ్ చేస్తే అది మన తెరువు వస్తాయి, దాన్ని ఏమనపోతే దాని జాగాలో అది బతుకుతుంది, మన జాగాలో మనం బతుకుతాం. వాటిని డిస్టర్బ్ చేస్తే అవి మన తెరువుకు వస్తాయి. అందువల్ల మనము చాలా అందరితో పాటు పర్యావరణాన్ని, ప్రకృతిని కాపాడుకునే బాధ్యత ఉంది. ఈ మధ్య సిద్దిపేటలో ఎటుపోయినా చెట్లు అడ్డంగా నరుకుతుండ్రు, చూస్తుండ్రా? నేనేమో ఒక్కొక్క చెట్టును కష్టపడి కష్టపడి పెంచే ప్రయత్నం చేసిన. హాస్పిటల్ రోడ్లో చూసినా, అటు రంగదాంపల్లి రోడ్లో చూసినా, టౌన్లో అంబేద్కర్ నగర్ దిక్కు చూసినా కిందికే నరుకుతుండ్రు. కొమ్మలు కొడితే అర్థం చేసుకోవచ్చు, చెట్టునే నరికేస్తున్నారు కిందికి, మొదట్లోనే కొడుతున్నారు. ఇది మంచిదా? ఒక్కసారి అందరూ ఆలోచించాలి. మంచి గాలి, మనకు దుమ్ము ధూళి లేకుండా నీడనిచ్చే చెట్లను, గాలినిచ్చే చెట్లను, ఆ ప్రకృతిని మనం కాపాడుకోవాలన్నా వద్దా? ఒక చెట్టు పెరగాలంటే పదేళ్ళు అవుతుంది, నరకాలంటే పది నిమిషాలు, అది పెద్ద గొప్ప పని. అందువల్ల ఎవరికి వాళ్ళు నా దుకాణం అడ్డం వస్తుందో, కొమ్మ నా ఇంటి మీదకి వస్తుందో అని ఎవరికి వాళ్ళు అనుకుంటే మరి అందరికి రేపు గాలి ఎట్లా దొరకాలి, మన జీవనం ఎట్లా జరగాలి? సో ప్రతి ఒక్కరూ ఆలోచించండి, ప్రకృతిని కాపాడండి, చెట్లను కాపాడండి. మన అందరి భవిష్యత్తు క్లీన్ అండ్ గ్రీన్ సిద్దిపేట అనుకుంటున్నాం మనం, దాన్ని నిలబె నిలబెట్టే ప్రయత్నం చేయండి. విలేజ్లలో చెత్త వేయకండి, ఎందుకంటే అది మనది కాదనుకోవద్దు, సిద్దిపేట అంతా మనదే. సిద్దిపేట బాగుంటేనే మనందరం బాగుంటాం. ఎక్కడొక దగ్గర దెబ్బ తగిలినా ఆ దోమ అక్కడే ఆగదు, నీ ఇంట్లోకి వచ్చి నిన్ను కూడా కుడుతుంది. ఆ ఈగలు వచ్చి మనల్ని కుడతాయి. మలేరియా, డెంగ్యూ, వైరల్ ఫీవర్స్ వస్తూ ఉన్నాయి బాగా. ఆ జ్వరాలు వస్తే ఒక్కొక్కరు యాభై వేలు లక్ష రూపాయలు ఖర్చు అవుతున్నాయి, కొంతమంది ప్రాణాలే పోతున్నాయి. సో దానికి ఎవరు కారకులు? ఒక మున్సిపాలిటీయో ఒక ప్రభుత్వం ఒకటే కాదు కదా, మనం కూడా బాధ్యులమే. మనం కూడా స్వీయ క్రమశిక్షణ పాటించినప్పుడే మనము మంచి ప్రకృతిని కాపాడుకోగలుగుతాం, ప్రజలను మంచి ఆరోగ్యాన్ని అందించగలుగుతాం. ముఖ్యంగా అమర్నాథ్ అన్నదాన సేవా సమితి సభ్యులు చాలా చక్కటి కార్యక్రమం, నాకైతే బాగా నచ్చిన కార్యక్రమం ఈ కార్యక్రమం. ప్రజల మధ్య ఐక్యతను పెంచుతాడు దేవుడు, భగవంతుడు. సో అది కూడా మనం ఆలోచించాల్సిన అవసరం. ఊరికి ఒక మంచి మట్టి వినాయకుడిని పెట్టుకొని ఊరంతా కలిసి అక్కడ కార్యక్రమాలు చేస్తే ప్రజల మధ్య ఐక్యత పెరుగుతుంది, ప్రజలు ఆనందంగా ఉండగలుగుతారు. అట్లా ఇలా యువత, విద్యార్థులు అందరూ కూడా నాయకులు ముఖ్యంగా నిస్వార్థంగా సొంత డబ్బులతో మా సభ్యులు ఇంత మంచి కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. ఇంకా రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమాలు విస్తరించాలి. దీని పక్కా భవనం కూడా తొందరలోనే కార్తీక మాసంలో పూజ చేసి దీని శాశ్వత భవనాన్ని కూడా అమర్నాథ్ అన్నదాన సేవా సమితికి నిర్మాణం చేసుకుందాం. నా వంతు చేదోడు వాదోడుగా నేను ఉండే ఉంటా ఎప్పటికీ. సో ఎక్కువ ఆలస్యం చేయకుండా స్థలం కూడా ఉంది కనుక భవన నిర్మాణానికి మరి అంకురార్పణ చేయాలని చెప్పి మా సభ్యులు, తోటి సభ్యులను నేను కోరుతున్నాను.